ఏదో తేడాగా ఉందేంటి?
ఏంటి కన్నా అలా కదలకుండా కూర్చున్నావు?
నువ్వే కదా రాజా రాయిలా కూర్చోమన్నావు.
నీ మైదానం, నేను నిన్ను రాయిలా కూర్చోమలేదు, రా ఇలా కూర్చో అన్నా. కన్నా ఇది విన్నావా? పక్కింటి పాపారావు కొమ్మలోకి వెళ్ళాడంట.
అవునా, నాకు తెలియదు రాజా. అయినా డబ్బున్నోళ్ళు ఎక్కడికైనా వెళ్తారు, మనకెందుకులే రాజా, మనకెందుకులే రాజా.
కన్నా ఇది విన్నావా? పక్కింటి పాపారావు కొమ్మలోకి వెళ్ళాడంట.
హే అవునా, మొన్న ఫ్లైట్ టికెట్లు బుక్ చేయాలంటున్నారు, అయితే ఫ్లైట్ లో వెళ్ళారా? హే రాజా, మనం కూడా వెళ్దామా, బాగుంటదేమో ప్లేస్, బాగుంటదేమో ప్లేస్.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఏంటి రాజా అంత హుషారుగా ఉండి నవ్వుకుంటున్నావు?
మా కాలేజీలో ఒక సీనియర్ ఉండేవాడు సతీష్ అని, నన్ను బాగా ర్యాగింగ్ చేస్తా ఏడిపిస్తా ఉండేవాడు అని. అతను మా కాలనీలోకి వచ్చాడు అని చెప్పాను కదా లాస్ట్ వీక్.
అవును.
వాడు ఇందాక మార్కెట్కి వెళ్తే వాళ్ళ ఆవిడతో కలిసి కనిపించాడు అక్కడ. అప్పుడు నేను అక్కడికి వెళ్ళి, భయ్యా బాగున్నావా, కాలేజీలో నువ్వు బాగా లైన్ వేసిన అమ్మాయి ఈ అమ్మాయినా మా వదిన అని అడిగాను. అంతే, ఇంకా చూడు వాళ్ళ ఆవిడ.
ఓర్ని,
ఛీ, ఈ వైరస్లు వాటి వల్ల వచ్చే రోగాలు అన్నీ కూడా మీరే, అంటే అవి కూడా ఆడవాళ్లే.
ఆహా, అవి ఆడవాళ్ళని నీకెలా తెలుసు?
మరి వైరస్ వచ్చింది రోగం వచ్చింది అంటారు కానీ వైరస్ వచ్చాడు రోగం వచ్చాడు అంటారా?
రాజా ఇది విన్నావా, పక్కింటి పాపారావుని హాస్పిటల్లో జాయిన్ చేశారంట.
అయ్యో అవునా, తెలియదే. ఏమైంది?
వాళ్ళ ఆవిడ పంకజం బొద్దింక పడిన కూర పెట్టిందంట, అది చూసుకోకుండా బొద్దింక తినేశాడు ఆయన.
పొరపాటున బొద్దింక తింటే అదేమంత ప్రమాదం కాదనుకుంటా కదా నాకు తెలిసి. హాస్పిటలైజ్ అయ్యాడా?
అందుకు కాదు హాస్పిటల్లో జాయిన్ అయింది, ఆ బొద్దింక చచ్చిపోవడానికి బొద్దింక మందు పెట్టిందంట ఆయనకి, అది తిని హాస్పిటల్లో జాయిన్. అబ్బా రాజా, పొద్దాకు మనకి గొడవలేంటి, పొద్దాకు గొడవలు అవుతున్నాయి. గొడవలు అవ్వకుండా ఉండడానికి పంతులుగానే ఉన్న వ్రతం ఉందేమో కనుక్కో.
దానికి పంతులు గారిని అడగటం ఎందుకు కన్నా, నాకు తెలుసు కదా. నువ్వు ప్రశాంతంగా మౌనవ్రతం చేయి ఒక నెల రోజుల పాటు.
రాజా, ఈ రోజు ఒంట్లో ఏం బాగున్నట్టు అనిపించట్లేదు, ఈ రోజు పనులు ఏం కదలలేదు.
అయ్యో కన్నా అవునా, ఇవాళ నిన్ను తీసుకొని బయట షాపింగ్ కి హోటల్ కి వెళ్ళొద్దాం అనుకున్నానే.
హే అవునా, నేను ఊరికే జోక్ చేసా, నాకంతా బానే ఉంది.
నేను జోకే చేశా, వెళ్ళు వంట చేయిపో. నా ఫ్రెండ్ నరసింహ ఉన్నాడు కదా, పెళ్ళవట్లేదని దేవుడి దగ్గరికి వెళ్ళి ఓ మొరబెట్టుకుంటున్నాడు. దేవుడా నాకు పెళ్ళవట్లేదు, ఎందుకు నా మీద కనికరమే లేదు, నన్ను చల్లటి చూపులే చూడట్లేదు అని ఓ మొరబెట్టుకుంటా ఉన్నాడు.
అయ్యో అవునా, మరి నువ్వేదో ఒక నాలుగు ఓదార్పు మాటలు చెప్పిరావచ్చు కదా.
ఓదార్చే వస్తున్నా.
అవునా, ఏమన్నా దొరిచావేంటి?
ఒరే బాబు, దేవుడు నిన్ను ఆల్రెడీ బాగా చల్లగా చూస్తున్నాడు నాయన, ఆయనకి నీ మీద చాలా కరుణ ఉంది, అందుకే నిన్ను పెళ్లి నుండి కాపాడుతున్నాడు అన్న.